OTP-TRAI డిసెంబర్ 1 నుండి మొబైళ్లకు OTP రాదు. కొత్త నిబంధన అమలులోకి వచ్చింది. నేడు స్మార్ట్ ఫోన్ వినియోగం బాగా పెరిగింది. ఎవరి చేతిలోకి చూసినా మొబైల్స్ కనిపిస్తున్నాయి. ఈ సాంకేతికత అభివృద్ధి చెందుతున్నందున ఇటీవల దాని దుర్వినియోగం కూడా పెరిగింది. ముఖ్యంగా హ్యాకర్ల బెడద పెరుగుతోంది. OTP, one time password, OTP, social media ఇలా అనేక మార్గాల ద్వారా యూజర్ల మొబైల్స్ హ్యాక్ అవుతున్నాయి. అయితే వీటన్నింటిపై కఠిన చర్యలు తీసుకోవడానికి Telecom Regulatory Authority of India, TRAI, ఇప్పుడు కొత్త నిబంధనను అమలు చేయడానికి యోచిస్తోంది. దీని ప్రకారం ఇక నుంచి ఏ మొబైల్కి OTP, one time password పంపబడదు. అవును, TRAI తీసుకొచ్చిన ఈ కొత్త రూల్ డిసెంబర్ 1 నుంచి వర్తిస్తుందని, దీని ప్రకారం మొబైల్లో ఎలాంటి లావాదేవీకి OTP పంపబడదని తెలిపింది. కాబట్టి ఈ నియమం ఏమిటి? ఇది ఎలా పనిచేస్తుంది? వీటన్నింటికీ సంబంధించిన పూర్తి సమాచారం ఈ కథనంలో ఉంది. చాలామంది వినియోగదారులు ఇబ్బందికి హామీ ఇస్తున్నారు. TRAI యొక్క కొత్త నిబంధనల కారణంగా రాబోయే రోజుల్లో మిలియన్ల మంది భారతీయ మొబైల్ వినియోగదారులకి సంబంధించిన సమస్యలను ఎదుర్కోవచ్చని నివేదించబడింది. ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా మరియు రిలయన్స్ జియో వంటి పెద్ద టెలికాం ఆపరేటర్లకు ఈ నిబంధనను అమలు చేయడానికి TRAI డిసెంబర్ 1 వరకు గడువు ఇచ్చింది. అంగీకరించని కంపెనీలు TRAI అమలు చేయనున్న ఈ నిబంధనకు ఎయిర్టెల్, జియో, 6 టెలికాం కంపెనీలు ఇంకా అంగీకరించలేదని చెబుతున్నారు. అయితే నవంబర్ 30 చివరిదని TRAI తెలిపింది. వారు అంగీకరించకపోతే డిసెంబర్ 1 నుండి మొబైల్ వినియోగదారులు ఎటువంటి OTP సందేశాలను స్వీకరించరు. ఈ నిబంధన ఎందుకు తీసుకొచ్చారు? నకిలీ OTP మరియు ఇతర మోసపూరిత సందేశాలు ఇటీవల పెరిగాయి. ఈ నియమం యొక్క ప్రధాన లక్ష్యం అటువంటి సందేశాలను నిలిపివేయడం. కానీ టెలికాం ఆపరేటర్లు అలాంటి సందేశాల మూలాన్ని గుర్తించి వాటిని బ్లాక్ చేసే అవకాశం ఉంది. టెలికాం ఆపరేటర్లు ఈ నిబంధనలను సకాలంలో అమలు చేయలేకపోతే లను స్వీకరించడంలో ఇబ్బందులు ఉండవచ్చు. దీనివల్ల భవిష్యత్తులో బ్యాంకింగ్, ఇకామర్స్ లేదా సోషల్ మీడియా నుండి వచ్చే సందేశాలు అందకపోవచ్చు.